Hello friends, welcome to best study logics. ఈరోజు మనం ఈ వీడియోలో ఇండియన్ హిస్టరీలోని మౌర్య సామ్రాజ్యానికి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ చూడబోతున్నాం. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అతిపెద్ద స్తూపం ఏది? ఆన్సర్ సాంచీ స్తూపం. 4 సింహాలను అశోకుడు ఏ స్తూపంలో చెక్కించాడు? ఆన్సర్ సారానాథ్. ఏనుగు ఏ స్తూపంపై చెక్కబడి ఉంది? ఆన్సర్ దౌలి లేదా తోసలి. మౌర్యులలో చివరివాడు అయిన బృహద్రథుని మంత్రి ఎవరు? ఆన్సర్ పుష్యమిత్ర శుంగుడు. అర్థశాస్త్రంలోని శ్లోకాల సంఖ్య దాదాపుగా ఎంత? ఆన్సర్ 6000. మధ్యయుగంలో అర్థశాస్త్రంపై రాయబడిన పాత్రపాద పంచిక అనే వ్యాఖ్యాన గ్రంథ రచయిత ఎవరు? ఆన్సర్ భట్టస్వామి. మౌర్యుల పరిపాలనకు ఆధారమైన ముద్రా రాక్షసము ఎవరి కాలంలో రచించబడింది? ఆన్సర్ గుప్తుల కాలంలో. ముద్రా రాక్షసము గ్రంథ రచయిత ఎవరు? ఆన్సర్ విశాఖదత్తుడు. చంద్రగుప్త కథ అనే గ్రంథ రచయిత ఎవరు? ఆన్సర్ చాణక్యుడు లేదా కౌటిల్యుడు. మౌర్యుల పుట్టుకను గురించి తెలియజేయు గ్రంథం ఏది? ఆన్సర్ వంశతపకాసిని. అశోకుడు బౌద్ధ మతాన్ని మధ్య ఆసియాలో వ్యాపింపజేయుటకు చర్యల గురించి తెలియజేయు గ్రంథం ఏది? ఆన్సర్ దివ్యవదన. చంద్రగుప్త మౌర్యుడు జైన మతమును అవలంబించినట్లు తెలియజేయు జైన గ్రంథం ఏది? ఆన్సర్ పరిశిష్ట పర్వం. పరిశిష్ట పర్వం అనే జైన మత గ్రంథం రచయిత ఎవరు? ఆన్సర్ హేమచంద్రుడు. చంద్రగుప్త మౌర్యుని సైన్యం గురించి ప్రస్తావించిన చరిత్రకారుడు ఎవరు?
ఆన్సర్ ప్లీనీ. భారతదేశ చరిత్రలో మొదటి లిఖితపూర్వక ఆధారాలుగా వేటిని పేర్కొంటారు? ఆన్సర్ అశోకుని శాసనాలు. అశోకుని ధమ్మ సూత్రాలను, వాటి వ్యాప్తికి ఆయన తీసుకున్న చర్యలను వివరించే శాసనాలు ఏవి? ఆన్సర్ 7 స్తంభ శాసనాలు. అశోకుడు జంతు బలులను ఖండించినట్లు తెలియజేసే శిలాశాసనం ఏది? ఆన్సర్ 1వ శిలాశాసనం. ప్రాచీన భారతదేశ చరిత్రలో మొదటిసారిగా విస్తృతంగా రహదారులను నిర్మించింది ఎవరు? ఆన్సర్ చంద్రగుప్త మౌర్యుడు. గ్రీకు చరిత్రకారులచే శాండ్రాకోటస్ అని వర్ణించబడింది ఎవరు? ఆన్సర్ చంద్రగుప్త మౌర్యుడు. అమిత్రఘాత అనే బిరుదుకు అర్థం ఏమిటి? ఆన్సర్ శత్రువులను నిర్మూలించినవాడు. బిందుసారుని కాలంలో మౌర్య అధికారులకు వ్యతిరేకంగా తిరుగుబాటు జరిగిన ప్రాంతం ఏది? ఆన్సర్ తక్షశిల. బిందుసారునిచే తక్షశిల ప్రాంత తిరుగుబాటును అణిచివేయుటకు పంపబడినది ఎవరు? ఆన్సర్ అశోకుడు. బిందుసారుడు సుదర్శల కుమారుడు ఎవరు? ఆన్సర్ అశోకుడు. అశోకుడు తన 99 మంది సోదరులను వధించి సింహాసనాన్ని ఆక్రమించినట్లు తెలియజేయు సింహళ గ్రంథాలు ఏవి? ఆన్సర్ దీపవంశ, మహావంశం. అశోకుని తల్లి సుభద్రాంగి, ఆమె చంపా రాజ్యంలో బ్రాహ్మణుని కుమార్తె అని వర్ణించే గ్రంథం ఏది? ఆన్సర్ అశోకవదన. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇండియన్ హిస్టరీకి సంబంధించిన అన్ని క్లాసులను చూడాలి అనుకుంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి.